హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో ఈ ఛానల్ అయితే అది అందరికీ నమస్తే. మన ఛానల్లో ప్రతి గవర్నమెంట్ సమాచారం కూడా రావడం జరుగుతుంది. ప్రతి పథకానికి సంబంధించిన సమాచారం కూడా మన ఛానల్లోనే రావడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, వాటిని కూడా యాక్టివేట్లో పెట్టుకోండి. ప్రతి సమాచారం కూడా మొట్టమొదటిగా మీరే చూస్తారు. గవర్నమెంట్కి సంబంధించిన ప్రతి పథకానికి సంబంధించిన సమాచారం కూడా మొట్టమొదటిగా మీరే తెలుసుకుంటారు. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి, మాకు మరింత మోటివేషన్గా ఉంటుంది, మాకు మరింత సపోర్ట్ చేసిన వారు అవుతారు. సో ఇక వీడియోలోకి వెళ్ళిపోతే పీఎం కిసాన్ యోజన పీఎం కిసాన్ యోజనలో పీఎం కిసాన్ డబ్బులు రెండు వేల రూపాయలు అయితే పంతొమ్మిదవ విడత ఆల్రెడీ ఇచ్చేశారండి. సో ఇరవయవ విడత మనకు రానుంది. సో అది ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది, వాటికి సంబంధించిన ఏవైనా అప్డేట్ చేయాలా, లేదంటే ఏమైనా ఈకేవైసీ ఏదైనా చేయించుకోవాలా అనేది కూడా ఈ ఛానల్ ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సో ఎక్కడ స్కిప్ చేయకండి, ప్రతి సమాచారం కూడా మిస్ అయిపోతారు. సో చివరి వరకు చూడండి, ఈ పూర్తి సమాచారం అయితే మీకు అర్థమవుతుంది. సో వీడియోలోకి వెళ్ళిపోతే పీఎం కిసాన్ నిధులు మీరు కూడా పొందాలంటే ముందుగా రిజిస్టర్ చేసుకొని కేవైసీ పూర్తి చేయ చేసుకోవాలి. అప్పుడే నిధులు మీ ఖాతాలలో జమ అవుతాయి. అయితే ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ పంతొమ్మిదవ విడతను పీఎం కిసాన్ నిధులు విడుదలయ్యాయి. మరి ఇరవయవ విడత డబ్బులు ఎప్పుడు వస్తాయని రైతులు ఎదురు చూస్తున్నారు. దీనికి ముందు మీరు పూర్తి చేయాల్సిన పని ఏంటో ఇది తెలుసుకోవాలి. పీఎం కిసాన్ నిధి యోజన పథకం రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించింది. ముఖ్యంగా చిన్న సన్నకారు రైతులకు వ్యవసాయ పెట్టుబడికి ఆర్థిక సాయం చేయాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు అయితే ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం అయితే జరిగింది. ప్రస్తుతం రైతులకు ఇరవయో విడత నిధుల కోసం అందించాల్సి ఉంది. ఇవి ఈ ఈ డబ్బులైతే జూన్ మాసంలో వచ్చే అవకాశం ఉందని తెలియజేస్తున్నారు. అయితే మీరు కూడా ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ముఖ్యంగా మీరు చేయవలసింది ఏంటంటే మీ భూమి రికార్డ్ రికార్డు ఏదైతే ఉందో వాటిని రిజిస్టర్ చేసుకోవాలి. అంతేకాక ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలి. మీ మొబైల్ నెంబర్ కూడా బ్యాంకు ఖాతాకు లింకు చేసి ఉండాలి. ఈ యోజన కింద మీరు మొబైల్ నెంబరు ఎలా అప్డేట్ చేయాలో తెలుసుకోండి. సో గూగుల్లోకి వెళ్ళి P M Kisan dot com in అని అధికారిక వెబ్సైట్ని ఓపెన్ చేయండి. అందులో ఫార్మర్ అనే ఫార్మర్ అనేది ఒక కార్నర్లో ఉంటుంది, కార్నర్లో కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయండి. అక్కడ మీరు మొబైల్ నెంబరు అప్డేట్ కనిపిస్తుంది. అక్కడే అక్కడ మీరు ఆధార్ నెంబర్ కూడా ఎంటర్ చేయవచ్చు. ఆధార్ లేకపోతే మొబైల్ నెంబరు అప్డేట్ చేయ అప్డేట్ చేయాలి. క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి కొత్త మొబైల్ నెంబర్ను ఎంటర్ చేయాలి. సో ఇలా అప్డేట్ చేసుకోండి. ఈ ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాదికి ఆరు వేలు చొప్పున రైతులకు ఖాతాలలో జమ చేస్తుంది. మూడు విడతల్లో రెండు వేలు చొప్పున జమ చేస్తు జమ చేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఐదవ తేదీ పిఎం కిసాన్ పద్దెనిమిదవ విడతను విడుదల చేశారు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై నాలుగున ఇరవై నాలుగున పిఎం కిసాన్ పంతొమ్మిదవ విడతను డబ్బులైతే విడుదల చేశారు. సో ఇక రావాల్సింది ఇరవయో విడత రావాలి. ఈ ఇరవయో విడత అయితే జూన్ మాసంలో విడుదల చేస్తామని అధికారులు అయితే చెప్తున్నారు. సో జూన్ మాసంలో ఖచ్చితంగా రైతు ఖాతాలలోకి జమ కానుంది అని కూడా చెబుతున్నారు. సో ప్రతి రైతులకు కూడా ఈ జూన్ మాసంలో డబ్బు అయితే అందడం జరుగుతుంది. సో ఏవైనా మీ ఈకేవైసీ కావచ్చు, లేదా ఆధార్ అప్డేట్ కావచ్చు, లేదా మీ బ్యాంక్కి ఖాతాలో నెంబరు, మీ బ్యాంక్ ఖాతాలో ఫోన్ నెంబర్ ఏదైనా లింకు, ఇలాంటివి ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక మీరు ఒకసారి సరి చూసుకోండి. సరి సరి చూసుకొని మీ సచివాలయంలో, మీ గ్రామ వార్డు సచివాలయం ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి పూర్తి సమాచారం అయితే ఇంకాస్త తెలుసుకొని అక్కడ అంటే జూన్ మాసంలో ఇరవై విడతకు ఏ ప్రాబ్లం లేకుండా, ఏ సమస్య లేకుండా మీరైతే ఏదన్నా తప్పు ఒప్పులు ఉంటే దాన్ని సరి చేసుకోండి. సో ఈ జూన్ మాసంలో అయితే ఈ పిఎం కిసాన్ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ప్రతి గవర్నమెంట్ నుంచి వచ్చే సమాచారం తప్పనిసరిగా తెలుసుకోవాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ప్రతి సమాచారం కూడా మీకు వెంటనే అందజేయడానికి నేను చాలా కృషి చేస్తాను. సో ఇదండి వీడియో. Thank you అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please subscribe.